హాయ్ అండి, welcome to Sreeslittlekitchen. ఈరోజు మనం డైలీ చేసుకునే కర్రీస్ బోర్ కొట్టినప్పుడు ఇంట్లో ఉండే ఒక రా బనానాతో ఈ బనానా ఉల్లికారం ట్రై చేయండి. ఉల్లి అండ్ పచ్చిమిర్చి కారం ఫ్లేవర్తో ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది కర్రీ లాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ ఉల్లి అండ్ పచ్చిమిర్చి కారం మసాలాతో చేసిన ఈ రెసిపీ అన్నం పక్కన పెట్టుకుంటే ఇంకా కర్రీ అక్కర్లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. మీకు ఒక 15 మినిట్స్లోనే రెడీ అయిపోతుందండి. మరి ఈ టేస్టీ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే ప్లీజ్ అండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇంకా రెసిపీలోకి వెళ్తే ఫస్ట్ ఇక్కడ నేను ఒక 3 రా బనానాని తీసుకుంటున్నానండి. 3 పీసెస్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని బాయిల్ చేసుకుందాం. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఇందులోనే మనం కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు వేసి వీటిని బాయిల్ చేసుకుందామండి. ఇవి ఒక 15 మినిట్స్కి మనకి బాయిల్ అయిపోతాయండి. ఇలా ఒకసారి ఫోర్క్తో చెక్ చేసుకొని వీటిని మొత్తం పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం బనానాని ఇలా మొత్తం పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద ఆనియన్ని ముక్కలుగా చేసుకొని వేసుకుందామండి. ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే మీ రుచికి తగినంత పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడ నేను ఒక 7 పచ్చిమిర్చిని ఇలా తుంపి వేసుకుంటున్నానండి. అలాగే ఇందులో మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో 2 ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకొని ఒక హాఫ్ కప్పు ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా ఇది ఒక 15 to 20 minutes fry చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందామండి. అలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అన్ని వాటర్ వేసుకోవాలండి. ఇలా చేత్తో చల్లుకుంటే మనకు మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అలా ఒక 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసేసి లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ దాన్ని కుక్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఎంతో కమ్మగా ఉండే మన బనానా ఉల్లికారం రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అన్నంలోకైనా, రోటీలోకైనా, సైడ్ డిష్గా అయినా ఎలా అయినా బాగుంటుందండి.
ఇంట్లో ఎప్పుడైనా raw banana ఉన్నప్పుడు ఫ్రై కాకుండా, మసాలా కర్రీస్ కాకుండా ఇలా ఒక్కసారి బనానా ఉల్లికారం చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.